సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయం ఐడిఓసీలో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచ్ ఏర్పాటు చేయడం అభినందనీయమని కలెక్టర్ ఆదర్శ్ సురభి అన్నారు. కలెక్టరేట్లో నూతనంగా ఏర్పాటు చేసిన యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచ్ను శుక్రవారం కలెక్టర్, అదనపు కలెక్టర్, స్థానిక సంస్థలు Yadaiah, Union Bank of India regional manager సత్యనారాయణలతో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ బ్యాంక్ ద్వారా ప్రతిరోజు నగదు, డిజిటల్ లావాదేవీలు అందుబాటులో ఉంటాయని తెలిపారు. ఈ అవకాశాన్ని ఉద్యోగులు వినియోగించుకోవాలని తెలిపారు. బ్యాంకు సిబ్బంది సమయపాలన పాటిస్తూ మెరుగైన సేవలు అందించాలని కోరారు.
బుద్ధి లేదు, ఏం లేదు. చెప్పొచ్చిన ఆల్రెడీ నేను పలానా దగ్గరికి వెళ్ళాను. ఓహో, సీతారాముడు కోదండరాముడు. మీరు వస్తే.
ఈరోజు యూనియన్ బ్యాంక్ 9వ శాఖని మనం వనపర్తి జిల్లాలో ఓపెన్ చేసుకున్నాము. ఐడిఓసిలో ఓపెన్ చేసాం ఈ బ్రాంచ్ని. సో ఈ శాఖ వనపర్తిలో ఉన్నదని మహబూబ్నగర్ రీజనల్ ఆఫీస్ పరిధిలోకి వస్తుంది. మహబూబ్నగర్ రీజనల్ ఆఫీస్ పరిధిలో ఇప్పటికి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా 5 జిల్లాలు, వికారాబాద్ అండ్ నల్గొండ జిల్లాలో కలిపి 83 శాఖల ద్వారా విస్తరించింది. 83 శాఖల ద్వారా దగ్గర దగ్గర 12,000 కోట్ల వ్యాపారాన్ని మనం ఇప్పటివరకు చేయడం జరుగుతుంది. సో ఇక్కడ వనపర్తిలో ఇంకా శాఖలు విస్తరించే ప్రయత్నంలో మనం ఈరోజు ఐడిఓసిలో బ్రాంచ్ ఓపెన్ చేసుకున్నాము. ఇంకా కూడా ఈ సంవత్సరం నెక్స్ట్ సంవత్సరానికి ఇంకొక 3-4 శాఖలు వనపర్తిలో, గద్వాల, నాగర్ కర్నూలు అండ్ వికారాబాద్, నారాయణపేట జిల్లాలో కూడా ఓపెన్ చేయడానికి ప్రణాళికలు వేస్తున్నాము. మా 83 శాఖలు దగ్గర దగ్గర 90-95 శాఖల దాకా విస్తరించాలనేదే మా ప్రయత్నం. ఈ సంవత్సరంలో 25-26 సంవత్సరంలో 90 శాఖలు, 95 శాఖల దాకా విస్తరించాలనేది మా ప్రయత్నం. సో దాని ద్వారా కస్టమర్లకు చేరువై కస్టమర్ల ఎక్కువ మరిన్ని సేవలు అందించడానికి యూనియన్ బ్యాంక్ సేవల్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను.